మహారాష్ట్రలో ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఇక ముఖ్యమంత్రి ఎవరన్నదే తేలాల్సి ఉంది. అతిపెద్ద పార్టీగా అవతరించిన బీజేపీకి సీఎం సీట్ దక్కుతుందా? ఇప్పటి వరకు సీఎంగా ఉన్న ఏక్నాథ్ షిండేకు మరోమారు అవకాశం ఇస్తారా? ఇద్దరి అజిత్ పవార్ కు అధికారం కట్టబెడతారా అన్నది చర్చనీయాంశంగా మారింది. నేడు మహారాష్ట్రలో పార్టీల శాసనసభ పక్ష సమావేశాలు జరగనున్నాయి. మహాయుతి పార్టీల ఎమ్మెల్యేలు శాసనసభ పక్ష నేతలను ఎన్నుకోనున్నాయి. ముంబైలో బీజేఎల్పీ సమావేశం జరగనుంది. దేవగిరి బంగ్లాలో అజిత్ పవార్ వర్గం భేటీ కానుంది. తాజ్ హోటల్లో షిండే వర్గం సమావేశం కానుంది. ఇక మహారాష్ట్ర ముఖ్యమంత్రి రేసులో దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ ఉన్నారు. ఇప్పటికి 2 సార్లు సీఎంగా పనిచేసిన ఫడ్నవీస్ ముచ్చటగా మూడోసారి ఆ పదవి దక్కించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఏక్నాథ్ షిండే కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మరోవైపు అజిత్ పవార్ కూడా మంతనాలు జరుపుతున్నారు. అయితే 80%కి పైగా స్ట్రైక్ రేటుతో బీజేపీ అత్యధిక స్థానాలు గెలిచింది. దీంతో బీజేపీకే సీఎం పదవి దక్కుతుందని దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతారని టాక్ వినిపిస్తోంది. ఇక ఏక్నాథ్ షిండేకు సీఎం పదవి ఇవ్వాలని షిండే శివసేనకు చెందిన ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు. తమ నాయకుడి ప్రజాదరణతోనే కూటమికి ఇంతటి విజయం దక్కిందని ఆయనకే పదవి కట్టబెట్టాలంటున్నారు. మరోవైపు ఏడాదిన్నర కిందట నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని చీల్చి షిండే సారథ్యంలోని ప్రభుత్వంలో చేరిన అజిత్ పవార్ మరోసారి డిప్యూటీ సీఎం పదవితోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఎప్పుడూ ఉప ముఖ్యమంత్రిగానే ఉండిపోవాలా ఇక అంటూ గతంలో నిట్టూర్చిన అజిత్ ఈ ఎన్నికలో 40 సీట్లు సాధించి సీఎం సీటుపై ఆశ పెంచుకున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు live లో ఉన్నారు. రాజు, చెప్పండి, మహారాష్ట్రలో అయితే ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. అయితే సీఎం సీట్ పై అయితే ఎవరు కూర్చున్నారనేది అయితే మాత్రం దీనికి మీ దగ్గర అప్డేట్స్ ఏంటి?
మహారాష్ట్ర ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి కూడా మహాయుతి కూటమి ఫలితాలను అయితే సాధించడం జరిగింది. 288 స్థానాలకు గాను 234 స్థానాలు, అందులోనూ బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. 145 సీట్లతో బీజేపీ అంటే 145 సీట్లు మ్యాజిక్ ఫిగర్ ఉండగా 132 సీట్లను సాధించింది. అంటే కేవలం 12-13 సీట్ల దూరంలోనే మ్యాజిక్ ఫిగర్ బీజేపీ ఉంది. దాదాపు ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత మెజారిటీ కూడా దాదాపుగా బీజేపీ పార్టీకి వచ్చింది. ఎవరు కూడా ఈ యొక్క మెజారిటీ ఊహించలేదు. అయితే ప్రస్తుతం ఇప్పుడు అంటే ఫలితాలు కూడా వెలువడ్డాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఆ ముఖ్యమంత్రి అంటే గతంలో మహారాష్ట్రకు అసెంబ్లీకి గడువు ఈ మంగళవారంతో ముగుస్తుంది. అంటే మంగళవారం లోపు నూతన ప్రభుత్వం కొలువు తీరాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే ఎన్నికల ఫలితాల నుంచి కేవలం 72 గంటల సమయం మాత్రమే మిగిలి ఉంటుంది. ఈ లోపుగానే ఈ పార్టీలన్నీ ఈ కూటమి, ముఖ్యంగా ఈ కూటమి నేతలు ఏకాభిప్రాయంకు వస్తేనే ముఖ్యమంత్రి ఎవరైనా దానిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఈ రోజు ఇటు షిండే వర్గంలోని ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఇటు బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరికి వారు శాసనసభ పక్ష నేతను ఎన్నుకోవడానికి అయితే ఈ రోజు మీటింగ్లు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. మరికొద్దిసేపట్లోనే ఆయా పార్టీలు తమ యొక్క శాసనసభ పక్ష నేతను ఎన్నుకోనున్నారు. రేపు ఈ ఏదైతే కూటమి నేతల మీటింగ్ జరగనుంది. రేపు ముఖ్యమంత్రిపై స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతూ ఉంది. అయితే మొత్తానికైతే ఇటు శివసేనను చీల్చి బయటికి వచ్చినటువంటి ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి సీటు కోసం అయితే పట్టుబట్టుతున్నట్టుగా మనకు కూడా తెలుస్తూ ఉంది. అయితే ఆయనకు మెజారిటీ అంటే గతంలో కంటే ఈసారి ఆయన అప్పుడు 40 మంది ఎమ్మెల్యేలను చీల్చి శివసేన పార్టీ నుంచి రావడం జరిగింది. ఈసారి 57 స్థానాలను కూడా షిండే శివసేన దక్కించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇటు బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంది. మరి అంటే బీజేపీ దేవేంద్ర ఫడ్నవీస్ ప్రస్తుతం ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ను ముఖ్యమంత్రి చేస్తారని కూడా ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఏక్నాథ్ షిండే అంటే బీజేపీ ఒక మాట కూడా చెప్పింది, ఎలక్షన్లకు వెళ్లే ముందు ఎలక్షన్ల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది, మేము షిండే సారథ్యంలోనే, షిండే ముఖ్యమంత్రి సారథ్యంలోనే ఎన్నికలకు వెళ్తా ఉన్నాము అని చెప్పి కూడా బీజేపీ ప్రకటన చేసింది. మరి ఆ ప్రకటనకు కట్టుబడి ఉండి మళ్ళీ షిండేకే అవకాశం ఇస్తారా ముఖ్యమంత్రిగా, లేదంటే ఈసారి సింగిల్ లార్జెస్ట్ పార్టీ బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ ముఖ్యమంత్రి పదవిని తీసుకొని ఆ షిండేకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తుందా అనేది ఒక ఉత్కంఠ అయితే రేపుతా ఉంది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా కూడా ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది. ఎందుకంటే మహారాష్ట్ర అనేది ముఖ్యంగా అందులో ఉన్నటువంటి ముంబై కావచ్చు, అదేవిధంగా ఇతర నగరాలు కావచ్చు, దేశవ్యాప్తంగా ఈ యొక్క పరిణామాలన్నీ కూడా దేశాన్ని ప్రభావితం చేసే రాష్ట్రం మహారాష్ట్ర కాబట్టి ఈ మహారాష్ట్రపై ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. మరోవైపు ఇటు ఎన్సీపీని చీల్చి ఏడాదిన్నర క్రితము ఎన్సీపీ చీల్చి అందులోంచి బయటకు వచ్చి బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినటువంటి ఈ ఎన్సీపీ నుంచి వచ్చినటువంటి శరద్ పవార్ పార్టీ నుంచి వచ్చినటువంటి అజిత్ పవార్ కూడా ముఖ్యమంత్రి పదవి కోసం ఆయన కూడా పోటీలో ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అంటే గతంలో ఆయనకు పార్టీ నుంచి గతంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు ఎన్సీపీలో ఉన్నప్పుడు, మహావికాస్ అఘాడీ ప్రభుత్వంలో. అదేవిధంగా బీజేపీ ఆ పార్టీకి ఎన్డీఏకు మద్దతు ఇచ్చిన తర్వాత కూడా ఉప ముఖ్యమంత్రిగానే ఉన్నాడు. ఈసారి ఆయన డిమాండ్లు పెడతా ఉన్నాడు బీజేపీ ముందు, నేను ఎప్పటికీ ఉప ముఖ్యమంత్రిగానే ఉండాలా అన్న డిమాండ్ కూడా ఆయన తెరపైకి తీసుకువస్తా ఉన్నాడు. అదేవిధంగా ఏక్నాథ్ షిండే కూడా చెప్తా ఉన్నాడు, ఒకవేళ సింగిల్ లార్జెస్ట్ పార్టీ కాకుండా చిన్న పార్టీలు కూడా ముఖ్యమంత్రి పదవిని ఆశించవచ్చు అని చెప్పేసి కూడా ఏక్నాథ్ షిండే కూడా చెప్తా ఉన్నారు. సో మొత్తానికైతే ముఖ్యమంత్రి ఎవరు అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ అయితే ఇంకా కూడా కొనసాగుతుంది. దీనికి తెరపడాలంటే ఇంకా రేపటిదాకా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది.
Right, thank you Raju, thanks for the details.